హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల ముఖ్యంగా మన ఇండియాలో చూసుకుంటే రెండు పెద్ద పెద్ద మ్యాటర్స్ సెన్సేషన్ అయితే అయినాయి. ఆ సెన్సేషనల్ మ్యాటర్స్ ఏంటో ఒకసారి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ అయితే syrup deaths twenty twenty five గురించి. మధ్యప్రదేశ్లో ఇరవై నాలుగు మంది చిన్నారులు Coldrif అనే ఒక చాలా కోల్డ్ కాఫ్ సిరప్ తాగేసి మృతి చెందారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం అది. చాలా మంది బాధపడ్డారు, చాలా సెన్సేషన్ కూడా అయింది. ఈ సిరప్ తమిళనాడు శ్రేసాన్ ఫార్మస్యూటికల్స్ అనే కంపెనీ నుంచి తయారు చేసింది. అయితే రీసెర్చ్లో మాత్రం ఈ సిరప్లో forty eight point six percent diethylene glycol D E G అనే విష పదార్థం, పాయిజనస్ ఎలిమెంట్ ఉందని చెప్పి చెప్పారు. ఈ విష పదార్థం ఈ చిన్న చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కిడ్నీలు పనిచేయకుండా పోయే సమస్య సృష్టించిందని, అందుకే చాలామంది చిన్నారులు చనిపోయారని దానికి కారణం అని చెప్పి కూడా కొన్ని విశ్లేషణలు వినపడతా ఉన్నాయి మెడికల్ రంగం నుంచి. Central Drugs Standard Control Organisation అంటే CDSCO ఉంటుంది కదా, ఆ సంస్థ ఈ విషయాలన్నీ కూడా వెల్లడించింది. తమిళనాడు ప్రభుత్వం మాత్రం రెండు వేల పదకొండు నుంచి ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను చెప్పిన ఫ్యాక్టరీ, దాన్ని ఎప్పుడు కూడా తనిఖీ కూడా చేయలేదట. అంతేకాదు, కంపెనీకి WHO GMP certification కూడా లేదు. జనరల్గా అయితే కొన్ని మార్గదర్శకాలకు అనుగుణంగా ఈ కంపెనీలన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి, ఎందుకంటే ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన ఇండస్ట్రీస్ కదా. కానీ ఆ సర్టిఫికేషన్స్ ఏవి కూడా ఈ కంపెనీ పాటించలేదు. ఇంకా సెంట్రల్ డ్రగ్ పోర్టల్లో రిజిస్టర్ కూడా కాలేదట ఈ కంపెనీ. అంటే కంపెనీ పూర్తిగా అసలు డిసిప్లినరీ గైడ్ లైన్స్ ఏది కూడా ఫాలో కాలేదు అని చెప్పి అర్థమవుతా ఉంది. అంటే ఎంత నిర్లక్ష్యం చూడండి, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటారు అవి. మధ్యప్రదేశ్ ప్రభుత్వం మాత్రం October second twenty twenty five Coldrif syrup ను బ్యాన్ చేసేసింది వెంటనే ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ తెలిసిందో. కానీ ఈ సమస్య తెలిసిన వెంటనే కేంద్ర ఆరోగ్య శాఖకి సమాచారం అందలేదట. సో అందకపోవడం వల్ల దేశవ్యాప్తంగా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవటం ఆలస్యమైంది అని చెప్పి మనకు సోర్సెస్ చెప్తున్నాయి. తమిళనాడు ప్రభుత్వం మాత్రం వెంటనే ఈ సిరప్ సప్లైని ఆపేసింది. ఒడిశా, పుదుచ్చేరి వంటి రాష్ట్రాలకు కంప్లీట్గా డిస్ట్రిబ్యూషన్ని బ్యాన్ చేసేసింది. దీని ద్వారా ఇతర రాష్ట్రాల్లో మరిన్ని ప్రమాదాలు రాకుండా అయితే ప్రభుత్వాలు నివారించగలిగాయి, కాదంటలేదు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది, అది నేను అనేది. ఎందుకంటే చిన్నారులండి, చిన్నారులు వాళ్ళు చనిపోయారు. ఈ ఘటన వల్ల syrup deaths twenty twenty five, Coldrif cough syrup, Madhya Pradesh news, Tamil Nadu pharmaceutical news, toxic cough syrup India, child death case India అనేటటువంటి కొన్ని టాపిక్స్ అయితే బాగా బాగా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయండి. ఇక మనం కర్ణాటకలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెన్సెస్ అయితే దీనికి సంబంధించే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అక్కడ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆర్ఎస్ఎస్ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేసింది. కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ప్రభుత్వ అనుమతి లేకుండా కూడా ఎలాంటి పబ్లిక్ యాక్టివిటీస్ లేదా స్కూల్స్లో ఇటువంటి ఐడియాలజికల్ ప్రోగ్రామ్స్ నిర్వహించకూడదు. చిన్నారుల భద్రతా ఏర్పాట్లను దృష్టిలో పెట్టుకుని చేసిందట అది. రాయచూర్ జిల్లాలో అయితే ఒక పీడీఓ ఆర్ఎస్ఎస్ యూనిఫామ్లో ఈవెంట్కి హాజరైనందుకు సస్పెండ్ కూడా అయ్యాడు. ప్రభుత్వ కార్యాలయాల్లో అయితే ప్రైవేట్ కార్యకలాపాలను నిషేధించడం ద్వారా న్యూట్రాలిటీ అండ్ ప్రొఫెషనలిజం కూడా కాపాడగలిగారట. సో ఈ చర్యలు అన్ని కారణంగా కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే ప్రజల దృష్టిలో బాగా ఐడెంటిఫై అయ్యారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో పెద్ద లీడర్ కావాలని ప్రయత్నిస్తారని అంటూ వార్తలు కూడా వస్తున్నాయి. సో అందువల్ల కర్ణాటకలో ఆర్ఎస్ఎస్ బ్యాన్ అయింది. Priyanka Kharge news, India trending news ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే ట్రెండింగ్లో ఉన్నటువంటి పదాలు. సో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ వీడియో స్టార్టింగ్లో ఈ రెండు వార్తలు అయితే మనకి ఒక పెద్ద లెసన్ అయితే నేర్పుతున్నాయి. ఎందుకంటే ఈ రెండు పరస్పరంగా సంబంధం లేని వార్తలు నేను ఒకే వీడియోలో ఎందుకు చేస్తున్నానంటే దీనికి ఒక కారణం ఉందండి. అది ఇప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చిన్న సమస్యలు అనేవి పెద్ద సమస్యలుగా మారకముందే మనం జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. అటువైపు ఫస్ట్ చెప్పిన ఇన్సిడెంట్లో పిల్లల ఆరోగ్యం అనేది చాలా ఇంపాక్ట్ అయిపోయింది. దానివల్ల మనం తిరిగి తీసుకోలేనటువంటి నష్టాలు సంభవించాయి. అలాగే పిల్లల ఆరోగ్యం మనం అందరికీ ముఖ్యం కదా. అలాగే ప్రభుత్వం సమయానికి కూడా చర్యలు తీసుకోలేదు. ఆ విషయంలో ఆలస్యంగా తీసుకుంది కరెక్టే. మన చుట్టుపక్కల పరిస్థితులపై మనం ఎప్పుడు కూడా ఓ కన్నేసి ఉంచాలి, ఏం జరుగుతుందో అలర్ట్గా ఉండాలని చెప్పి ఈ సంఘటనలు మనకి తెలియజేస్తున్నాయి. మనం కూడా చుట్టుపక్కల ఉన్న చిన్నారుల కోసం చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయండి. వారి ఆరోగ్యం, సెక్యూరిటీ మనమే చూసుకోవాలి, మనమే బాధ్యులం. ఇలాంటి వార్తలు తీసుకోవటం వల్ల Syrup Deaths twenty twenty five అనుకోండి, Coldrif Cough Syrup అనుకోండి, Madhya Pradesh News అనుకోండి, Tamil Nadu Pharmaceutical News అనుకోండి, Toxic Cough Syrup India, Child Death Case India, Karnataka R S S ban, అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి Priyank Kharge news, India trending news, ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండడం వల్ల మంచి మంచి విషయాలను సులభంగా అర్థం చేసుకోవచ్చు. సో ఇది మనకు చెప్పేది ఏంటంటే మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ను కూడా ఇట్టే అరికట్టుకోవచ్చు. మన పిల్లల ఆరోగ్యం, భద్రత ఎప్పుడూ కూడా మనం చాలా ఫస్ట్ ప్రయారిటీలో పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండండి. మరిన్ని ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోండి.